వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు నిత్యానంద సజీవ సమాధి అయ్యాడా? అవునని అతని మేనల్లుడు సుందరేశన్ ప్రకటించారు. అంతేకాదు, హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిత్యానంద ప్రాణత్యాగం చేశాడు, సజీవ సమాధి చెందారని ఆయన సోషల్ మీడియాలో ప్రకటించేశారు. ఆయన స్టేట్మెంట్ వైరల్గా మారింది. అయితే నిత్యానంద వెంకటేశ్వర భావ సమాధి దర్శనం పేరుతో శ్రీవారి వేషంలో దర్శనమిచ్చారనే ఫోటోలు కూడా కలకలం రేపాయి. మొదట ఈ ప్రచారాన్ని కైలాసంలోని నిత్యానంద సన్నిహితులు ఖండించలేదు. ఆయనకు సంబంధించిన వెబ్సైట్ కానీ సోషల్ మీడియా అకౌంట్స్ కానీ ప్రకటనలు చేయలేదు. దీంతో అంతా ఇది నిజమే అనుకున్నారు. కానీ నిత్యానంద బ్రతికే ఉన్నాడు. భారత్లో జరుగుతున్న ప్రచారం ఉతదేనని చెప్పారు. అయితే ఉగాది రోజున ఆయన లైవ్లో కొన్ని ప్రవచనాలు చెప్పారు. ఏప్రిల్ 3న కూడా ఆయనకు షెడ్యూల్ ఉంది. అంటే 3వ తేదీ భక్తులకు అనుచరులకు దర్శనమిస్తారు. కాబట్టి నిత్యానంద బతికే ఉన్నాడని ప్రకటించేశారు. దీంతో నిత్యానంద బతికే ఉన్నాడని అంతా నమ్ముతున్నారు. కానీ నిత్యానంద వెనక ఏదో పెద్ద వ్యవహారమే నడుస్తోందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. నిత్యానంద ఆరోగ్యం చాలా ఏళ్లుగా బాగోలేదు. ఆయన రహస్యంగా శ్రీలంక వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్లారనే ప్రచారం కూడా ఉంది. అయితే ఇప్పుడు ఆయన మేనల్లుడు ఎందుకు నిత్యానంద మరణం మీద ప్రకటన చేశారనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. నిత్యానంద అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాడు. ఎక్కువ రోజులు గడిపే ఛాన్స్ లేదని సమాచారం. అందుకే భారత్లోని వేల కోట్ల విలువైన ఆస్తులను స్వాధీనపరుచుకునేందుకు కొంతమంది ఇక్కడ ప్లాన్ చేస్తున్నారట. ఎందుకంటే ఆయన భారత్కు వచ్చే పరిస్థితి అయితే లేదు. నిత్యానంద మేనల్లుడు చాలా ఆశ్రమాలు నడుపుతున్నారు. కానీ చాలా వరకు అవి ఖాళీగానే ఉన్నాయి. కాకపోతే ఆ భూముల విలువ కోట్లలో ఉంది. ఇటు పసిఫిక్ దీవుల్లోని కైలాసంలో కూడా నిత్యానంద భారీగా ఆస్తులు కొన్నారు. అయితే ఆ ఆస్తులను, ఆశ్రమ వ్యవహారాలను, నిత్యానంద వ్యక్తిగత విషయాలను నటి అతని ప్రియురాలు రంజిత చూసుకుంటున్నారనేది బహిరంగ విషయం. నిత్యానంద చనిపోతే ఆమెనే ఆస్తులకు వారసురాలవుతారు. అతని పేరు మీద దర్శనం పేరుతో మరో వ్యాపారం మొదలు పెట్టేందుకు సర్వం ఏర్పాట్లు చేసుకుందట రంజిత. ఇక నిత్యానంద గురించి కాస్త తెలుసుకుంటే, నిత్యానంద 1978 జనవరి 1న తమిళనాడులోని తిరువన్మలైలో పుట్టారు. ఆయనకు చాలా పేర్లున్నాయి. నిత్యానంద పరమశివం, పరమహంస అనే పేర్లున్నా కూడా నిత్యానంద స్వామి అనే పేరుతోనే పాపులర్ అయ్యాడు. అయితే 12వ ఏట రామకృష్ణ మఠంలో జాయిన్ అయ్యాడు. అది కూడా తన స్నేహితులు జాయిన్ అవుతున్నారని వెళ్ళాడంతే. పేదరికంలో ఉన్న నిత్యానంద అక్కడ మంచి చదువు బోధనతో పాటు భోజనం కూడా దొరుకుతుందని వెళ్ళాడు. ఇక ఆశ్రమంలో ఉంటూనే చదువుకున్నాడు. కానీ 17 ఏళ్లకే విషయం తెలుసుకున్నాడు. ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న నిత్యానంద చదువుకుంటే కూడా స్వామి వేషాలు మంచి లాభాలు ఇస్తాయనుకున్నాడు. అందుకే మెల్లిగా భారతం, భగవద్గీత మీద పట్టు సాధించాడు. తన కుటుంబాన్ని వదిలేసి ఓ డబ్బున్న స్నేహితుడి సాయంతో బెంగళూరు దగ్గర బిదారి అనే ఖాళీ మైదానంలో ధ్యానపీఠం మొదలుపెట్టాడు. అప్పటికి నిత్యానంద వయసు 24 ఏళ్లు. అక్కడ కేవలం మొదట ప్రవచనాలే చెప్పేవాడు. గీతలోని సారాంశం చెబుతూ భక్తులను బాగా ఆకట్టుకున్నాడు.
అంతేకాదు, విదేశీయులను ఆకట్టుకునేందుకు వెబ్సైట్ ద్వారా ప్రచారం కూడా చేసుకున్నాడు. యోగా, ధ్యానం, ప్రవచనాలతో తెగ పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత శివసూత్ర పేరుతో ఉపన్యాసాలు ఇచ్చేవాడు. హిందూ ధర్మం గురించి గొప్పగా చెబుతూ స్వామిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కర్ణాటకలోని ఆశ్రమం ఆ పరిసర ప్రాంతాల్లో పాపులర్ అయిన తర్వాత తమిళనాడులోని ఆశ్రమానికి వచ్చి వెళుతూ ఉండేవాడు. అప్పుడే నటి రంజిత తన మానసిక ప్రశాంతత కోసం నిత్యానంద ప్రవచనాలు వినేందుకు వెళ్ళింది. విఐపి కోటాలో ఆమెకు స్వామికి దగ్గరగా సీటు కల్పించారు. ఆ తర్వాత స్వామి నిత్యానంద తన ఏకాంత గదికి పిలిచి మాట్లాడాడు. ఆమెకు మొదట మంచి మాటలు చెప్పాడు. ఆ తర్వాత నా శిష్యురాలుగా ఉంటే బాగా చూసుకుంటానని హామీ ఇచ్చాడు. అంతేకాదు, ఆమెను ఆశ్రమం నుంచి ఖరీదైన కారులో ఇంటికి పంపేవాడు. ఆ తర్వాత డబ్బు, అతని పాపులారిటీ చూసి భర్తను వదిలేసింది రంజిత. ఇంకేముంది, అతనితో అక్రమందం పెట్టుకుంది. మెల్లిగా ఆశ్రమ వ్యవహారాలు రంజిత చేతికొచ్చాయి. ఎందుకంటే నిత్యానంద బెడ్రూమ్లోకి వెళ్ళగలిగేది ఆమె ఒక్కరే. కానీ ఆ తర్వాత నిత్యానందకు నిత్య శృంగార సేవలు చేస్తూ రంజిత తరించింది. అంతేకాదు, ఆశ్రమం మొత్తం తన చేతికి వచ్చిన తర్వాత స్వామిని కూడా తన కొంగు కట్టేసుకుంది. అయితే ఆశ్రమ డ్రైవర్ను అవమానించాడు నిత్యానంద స్వామి. అతనికి జీతం కూడా సరిగా ఇవ్వలేదు, బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో నిత్యానంద స్వామికి ప్రవచనాలు తెలిస్తే అతనికి మోడర్న్ టెక్నాలజీ తెలుసు. ఓ జర్నలిస్ట్ సాయంతో నిత్యానంద బెడ్రూమ్లో బెడ్కు ఎదురుగా రహస్య కెమెరాలు పెట్టాడు. క్లీనింగ్ పేరుతో ఇతర పనులున్నాయని నిత్యానంద రంజిత లేని సమయంలో కెమెరాలు పెట్టించాడు. ఇంకేముంది, HD క్వాలిటీలో వీడియోలు రికార్డ్ అయిన తర్వాత ఆ సదరు జర్నలిస్టుకు వాటిని ఇచ్చాడు. ఆ తర్వాత డ్రైవర్ కూడా అక్కడి నుంచి పారిపోయాడు. కట్ చేస్తే సన్ టీవీలో ఈ వీడియోలు టెలికాస్ట్ అయ్యాయి. నటి రంజిత ఎంతటి కసక్క అనుకొని అంతా షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే ఆమె హీరోయిన్ గా చాలా పాపులర్, మంచి హిట్ సినిమాల్లో కూడా నటించింది. తెలుగులో జగపతి బాబుతో మావిచిగురు సినిమాలో నటించింది. ఆ మూవీ హిట్ కూడా అయింది. అయితే వెండి తెర మీద పద్ధతిగా ఉండే రంజిత ఇలా స్వామి వేషాలు వేస్తూ స్వామికే శృంగార పూజ చేస్తుండడం చూసి షాక్ అయ్యారు. అయితే ఆ వీడియో నకిలీదని సన్ టీవీ మీద కేసు పెట్టింది రంజిత. కానీ కోర్టు ఆ వీడియోలను ఫారెన్సిక్ ల్యాబ్కు పంపింది. ఇక తీర్పు రాకముందే గుజరాత్లోని ఆశ్రమానికి పారిపోయారు. ఇక తమిళనాడు, కర్ణాటకలోని ఆశ్రమాల్లో యువతలపై లైంగిక దాడి చేశాడనే ఆరోపణలు కూడా వచ్చేశాయి. శిష్యులను చెప్పి వారిని ఆశ్రమంలోనే ఉంచుకుంటూ లైంగిక దాడికి పాల్పడ్డాడని చాలా మంది ఆరోపించారు. ఇక స్కూలు, కాలేజీలను నిర్వహించిన నిత్యానంద యవ్వనంలో ఉన్న విద్యార్థినులకు ఫీజులు లేకుండా చేస్తానని డబ్బు ఎరగా వేసి కూడా వారిని లైంగికంగా వేధించాడని కూడా ఆ తర్వాత ఆరోపణలు వచ్చాయి. అలా నిత్యానంద మీద కేసుల మీద కేసులేశారు. అవి కోర్టులో నడుస్తూనే ఉన్నాయి. రేపే అరెస్ట్ అని కూడా అన్నారు. అయితే చాలా తెలివిగా తప్పించుకు తిరిగాడు నిత్యానంద. అయితే ఈలోపు ఇద్దరు అమ్మాయిల కుటుంబం నుంచి తల్లిదండ్రులకు చెప్పకుండా నిత్యానంద ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళను నిత్యానంద బంధించాడని తల్లిదండ్రులు ఆరోపించారు. ఆ తల్లిదండ్రులను ఆశ్రమంలోకి అడుగు కూడా పెట్టనివ్వలేదు. అయితే ఈ వివాదం మొదలడంతో ఆయన చెప్పా పెట్టకుండా అక్కడి నుంచి పారిపోయాడు. ఎందుకంటే ఇద్దరిపై అత్యాచారం చేశాడని పోలీసుల విచారణలో ఆ తర్వాత తేలింది. అంతేకాదు, గదుల మాదిరిగా వరుసగా చిన్న చిన్న గుడిసెలు ఆశ్రమంలో నిర్మించాడు నిత్యానంద.
అందులో మహిళలను ప్రత్యేకంగా ఉంచేవాడు. వారితో తనకిష్టం వచ్చినప్పుడు శృంగారం నెరిపేవాడు. దేవుడితో గడిపితే మీకు పుణ్యం వస్తుంది, పునర్జన్మ గొప్పగా ఉంటుందని లత్కోరు కబుర్లు చెప్పాడు నిత్యానంద. కానీ ఈ లోపు గుజరాత్ పోలీసులు ఆయన కోసం వెతకటం మొదలుపెట్టారు. కాకపోతే పోలీసుల కంటే తెలివైన వాడు నిత్యానంద. తన ప్రియురాలు, శిష్యులు, ఇతరులతో భారీగా బంగారం, డాలర్స్ లో కరెన్సీని తీసుకొని నేపాల్ మీదుగా పారిపోయాడు. మైనర్ బాలికల మీద కూడా అత్యాచారం చేశాడనే ఫిర్యాదులు రావడంతో భయపడ్డాడు. చిక్కితే అహ్మదాబాద్లోనే తనను జైల్లో వేస్తారని భావించి చాకచక్యంగా పారిపోయాడు. నిత్యానంద దేశం దాటి వెళ్లాడనే వార్తలు వచ్చేశాయి. కానీ కొన్నాళ్లకి ఏకంగా తాను కైలాసం అనే దేశాన్ని సృష్టించానని ప్రకటించాడు. దాని పేరు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస. ఆ దేశాన్ని ప్రకటించాడు నిత్యానంద. ఆ కైలాసానికి తన ప్రియురాలు రంజితను ప్రధానిగా ప్రకటించాడు. అంతేకాదు, ఐక్యరాజ్య సమితిలో కూడా తాను కొన్న దీవిని దేశంగా గుర్తించాలని కూడా రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. కానీ దేశానికి ఉండాల్సిన అర్హతలు, భౌగోళిక పరిస్థితులు లేవని తిరస్కరించింది యుఎన్. అయితే ఈసారి మేసాలు పెంచి వెంకటేశ్వర స్వామి ప్లేస్ లో తాను నిలబడి నేనే దేవుడిని ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టాడు. కైలాసం దేశానికి పాస్పోర్ట్ తో పాటు కరెన్సీ కూడా క్రియేట్ చేశాడు. ఇక జాతీయ జంతువుగా నందిని, పక్షి శరభంగా ప్రకటించాడు. అధికార భాషలు ఇంగ్లీషు, సంస్కృతం, తమిళం. భారతదేశంలో హిందూ మతాన్ని ఆచరించడానికి ఇబ్బందులుంటే నా కైలాసానికి రండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ప్రకటించాడు. ఇంతకీ పసిఫిక్ సముద్రంలో ఈ కైలాసం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. కానీ అతని వీడియోలు మాత్రం మరింత పాపులర్ అవడం మొదలుపెట్టాయి. అతనికి వచ్చిన ఇంగ్లీష్తో పిచ్చి మాటలు మాట్లాడటం మొదలుపెట్టాడు. గతంలోనే అంటే 2013లో నేను సూర్యుడిని గంటసేపు పక్కకు జరిపాను, కోతులు ఆవులకు నేను సంస్కృతం నేర్పానని పిచ్చివాగుడు కూడా వాగి అబాసు పాలయ్యాడు నిత్యానంద. అయితే కైలాసానికి వెళ్ళిన తర్వాత కూడా ఫిజిక్స్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు అన్నింటిపైన స్పీచ్లు దంచడం మాత్రం ఆపలేదు. ఆయన స్పీచ్లను గుడ్డిగా విదేశీయులు, భారతీయులు కూడా ఫాలో అయ్యారు. ఆయనకు మొత్తం 46 దేశాల్లో అభిమానులు, ఫాలోవర్స్ ఉన్నారంటే చిన్న విషయం కాదు. 2019 నుంచి నేటి వరకు కైలాసం నుంచి ఆన్లైన్లో మనకు కనిపిస్తున్నారు ఆయన. ఇటు రంజిత మాత్రం మొదట్లో కనిపించిన ఇప్పుడు మాత్రం పెద్దగా వీడియోలో దర్శనమివ్వడం లేదు. కైలాస దేశానికి ప్రధాని రంజితనే. కానీ ఆయనకు అనారోగ్య సమస్యలున్నాయని కూడా ప్రచారం మొదలైంది. శ్రీలంక దేశానికి రహస్యంగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళాడట. అయినా కూడా ఇతర సమస్యలతో బాధపడుతున్నాడని ప్రచారం. కానీ వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఆయన ఆరోగ్యం అస్సలు బాగోలేదట. కేవలం ఏదో ప్రపంచానికి చూపించేందుకు, కనిపించేందుకు గంటసేపు వీడియోలు హుషారుగా చేసి కనిపిస్తున్నాడట అంతే. కానీ పైకి కనిపించినంత ఏమీ లేదని చెబుతున్నారు. అయితే మన దేశంలో 12 చోట్ల వేలాది ఎకరాలున్న ఆశ్రమాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా శిష్యులు ఆశ్రమాలు కట్టించి ఆయన పేరు మీద రిజిస్టర్ చేయించారు. కైలాసంలో ఆయన ఆస్తుల విలువ 4000 కోట్లుంటుందని అంచనా. వాటిని మొత్తం ప్రియురాలు రంజిత్ చేతిలోనే పెట్టాడట. తాను సనాతన ధర్మం, హిందూ ఆచారాలను ప్రచారం చేస్తున్నానని గొప్పగా చెప్పుకుంటున్నాడు. అయితే ఏకంగా వెంకటేశ్వర స్వామి రూపంలో ఫోటోలు అమ్మటం, ఇతరత్ర వ్యవహారాలు చూస్తే మాత్రం చాలా మందికి చిరాకు కలుగుతోంది. అయితే ఇప్పుడు ఆయన ఆస్తులు దోచుకునేందుకు నిత్యానంద దగ్గర సన్నిహితులు ప్లాన్ చేస్తున్నారట.
అందుకోసమే ఆయన చనిపోయాడని ప్రచారం చేస్తున్నారనే టాక్ కూడా ఉంది. మరీ ముఖ్యంగా ఆయన మేనల్లుడు ఈ ప్రచారం మొదలు పెట్టడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చాలా వరకు ఆశ్రమాలను ఆయన చూసుకుంటున్నారు. కానీ అహ్మదాబాద్లోని ఆశ్రమం మాత్రం పోలీసులు సీజ్ చేశారు. భారీగా బంగారం, డబ్బు నిత్యానంద ఆశ్రమ అకౌంట్స్ లో ఉన్నాయట. వాటిని దోచుకునేందుకు ప్లాన్ చేశారనే చర్చ కూడా మొదలైంది. ఏదేమైనా నిత్యానంద ఇక భారత్కు రాడు. రంజిత కైలాసంలోనే తన శేష జీవితాన్ని గడిపేస్తుంది. ఎందుకంటే అక్కడ భారీ ఇల్లు, ఆయన పేరుతో లైబ్రరీ, ఆశ్రమంలో ఆయన పేరుతో పుస్తకాల అమ్మకంతో పాటు విరాళాలను కూడా సేకరించారు. ప్రస్తుతానికైతే నిత్యానంద బతికే ఉన్నాడని చెబుతున్నారు. కానీ ఆయనకు ఆయనగా వీడియో రిలీజ్ చేస్తే తప్ప నమ్మలేని పరిస్థితి. మరి నిత్యానంద బ్రతికే ఉన్నాడా లేదా మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.